ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహి మే. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో రెండో నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ భరణి నక్షత్రం వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, ఎటువంటి స్తోత్రాలు పఠించాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఎటువంటి పూజలు చేయాలి, ఏదైనా ఏ రోజు చేసే కలిసి వస్తుంది, ఏ చెట్టుని పూజించాలి, ఏ చెట్టుని మనం ఏదైనా దేవాలయంలో పాతాలి అంటే ఏ చెట్టుని పాతాలి అనేటటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం మొదటిది, రెండో నక్షత్రం భరణి నక్షత్రం. ఈ భరణి నక్షత్రం కూడా మేషరాశిలోకి వస్తుంది. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్రం వారు ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి అనుకుంటే శివుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి. ఈ శివారాధన చేయడం, అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి సోమవారం నాడు కేవలం పాలతో మాత్రమే, ఇంక పంచామృతాలు కాకుండా పాలతో అభిషేకం చేయించుకోండి, మీకు చాలా మంచిది. అలాగే మీరు ప్రతి ఆదివారం నాడు కూడా ఉదయాన్నే, అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి మీ ఇంట్లో దేవుడి మందిరం దగ్గర పూజ చేసుకుని, అలాగే అక్కడ ఆవునేతితో దీపారాధన చేసి ఆదిత్య హృదయాన్ని పఠించడం అనేది చాలా మంచిది. అలాగే ఇది ఒక్కసారి చదవాలా, రెండుసార్లు చదవాలా అంటే కనీసంలో కనీసం ఒక 3 సార్లు చదవడం కానీ వినడం కానీ చెయ్యండి, అంతా మంచిగా జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉసిరి చెట్టు ఉంటే అక్కడ చక్కగా శుభ్రం చేసి పద్మం లాంటిది వేసి అక్కడ తమలపాకులో ఏదైనా ప్రమిద పెట్టి దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి పోసి దీపారాధన చెయ్యండి, మీకు చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఏదైనా సొంత ఇల్లు ఉండి మీరు మామూలుగా ఖాళీ స్థలం ఉంటే కనుక ఉసిరి చెట్టును పాతండి. ఉసిరి చెట్టును పాతి దానికి రోజు నీళ్లు పోస్తూ ఉండండి, మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే మాస శివరాత్రి నాడు కానీ, ఆరుద్ర నక్షత్రం నాడు కానీ, లేకపోతే అమావాస్య ముందు వచ్చే త్రయోదశి నాడు కానీ శివుడికి అభిషేకం జరిపించుకోండి. అవకాశం ఉంటే ఏదైనా త్రయోదశి తిథి నాడు నందీశ్వరుడికి అభిషేకం చేయండి, మీకు చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ప్రతి నిత్యము కూడా ఓం నమః శివాయ మంత్రాన్ని క్రమం తప్పకుండా పఠించడం చాలా మంచిది. అలాగే మీరు మీ ఇంట్లో ఉదయాన్నే లేచినప్పుడు పూజా సమయంలో కానీ ఎప్పుడైనా సరే శివ సంబంధమైనటువంటి స్తోత్రాలు, లింగాష్టకం కానీ ఏదైనా సరే పెట్టుకుని వింటూ ఉండడం కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్రం వారు సోమవారం నాడు నియమాలు పాటించడం, శివుణ్ణి ఆరాధించడం, అలాగే ఉసిరి చెట్టుని పెంచడం, అదే ఉసిరి చెట్టుకి కొద్దిగా నీళ్లు పోయడం, ఆ ఉసిరి చెట్టు ఉన్న చోట శుభ్రం చేసి అక్కడ దీపారాధన చేస్తూ ఉండడం అనేది చాలా చెప్పదగినటువంటి సూచన. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్రం వారు శివుణ్ణి ఆరాధించండి. శివాలయానికి సాయంత్రం పూట వెళ్ళండి. ప్రదోషకాల సమయంలో శివారాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్రం వారు వారంలో 3 సార్లు అయినా కనీసం సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి శివుడి దర్శనం చేసుకుని, అక్కడ సాయంత్రం పూట దేవాలయాల్లో అభిషేకాలు చెయ్యరు కాబట్టి ఏదైనా పువ్వులో మారేడు దళాలో ఇచ్చి మీ గోత్రనామాలతో అర్చన చేయించుకోండి, మీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించండి. నేను చెప్పిన విధంగా చేస్తే మీకు నక్షత్ర సంబంధమైనటువంటి దోషాలు అనేవి తొలగిపోతాయి. అలాగే సోమవారం నాడు ఆవుకి బియ్యాన్ని దాణాగా పెట్టడం వల్ల చాలా మంచి ఫలితం కలగజేస్తుంది. అలాగే ఏదైనా దేవాలయంలో బ్రాహ్మణుడికి ఆవు పాలు కానీ, పెరుగు కానీ, బియ్యము కానీ, తెల్లని వస్త్రాలు కానీ దానం చెయ్యండి. మీకు అవకాశం ఉన్నప్పుడు సోమవారం నాడు కానీ ఏదైనా పర్వదినం వచ్చినప్పుడు వెళ్ళి నేను చెప్పినటువంటివి బియ్యం, పాలు, తెల్లని వస్త్రాలు, పెరుగు అలాంటివి తెలుపు రంగులో ఉండేవి ఏవైనా సరే దానం చెయ్యండి. మీకు మంచి దైవానుగ్రహం కలుగుతుంది. అలాగే మీరు ఉసిరి చెట్టుని ఎక్కడైనా పాతండి. తామర పువ్వులతోటి శుక్రవారం నాడు కానీ, ఉత్తరా నక్షత్రం రోజున కానీ, కృత్తికా నక్షత్రం రోజున కానీ తామర పువ్వులతోటి లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే చక్కగా కుంకుమ పూజ చెయ్యండి. అమ్మవారికి పాలు, పంచదార, బియ్యము కలిపినటువంటి చక్కని క్షీరాన్నం వండి నివేదనగా సమర్పించి అది మీరు స్వీకరించండి. మీకు లక్ష్మీ అనుగ్రహం అలాగే దైవానుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. కాబట్టి భరణి నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించడం, ప్రధానంగా ఆదివారం నాడు ఆదిత్యం హృదయం పారాయణ చేయడం, సోమవారం శివాలయానికి వెళ్ళడం, అలాగే సోమవారం శివ సంబంధమైన స్తోత్రాలు వినడం, సాయంకాలం పూట ప్రదోషకాల సమయంలో శివారాధన చేయడం, శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల ఈ యొక్క భరణి నక్షత్రం వారికి అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలు పాటించండి. శివానుగ్రహాన్ని, మీ ఇష్ట దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.